అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
సెజ్ ఘటన కలిచివేసింది సీఎం chandrababu. ap అచ్యుతాపురం సెజ్లో జరిగిన ప్రమాదం దురదృష్టకరమని సీఎం chandrababu అన్నారు. ఈ ఘటన తనను కలిచివేసిందని చెప్పారు. గత ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసింది. వాటిని బాగు చేసే క్రమంలో ఇలాంటి ఘటన జరగడం బాధాకరం. పదిహేడు మంది చనిపోయారు, పది మందికి తీవ్ర గాయాలు, ఇరవై ఆరు మందికి స్వల్ప గాయాలయ్యాయి. వారికి అందుతున్న వైద్యంపై నిత్యం సమీక్ష చేస్తున్నాం. అవసరమైన వారికి ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేయిస్తామని తెలిపారు. ఎసెన్షియా సంస్థలో ఘోర ప్రమాదంపై అధికారులతో చర్చించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు సంబంధిత శాఖలు సమన్వయంతో సేఫ్టీ ఆడిట్ చేపట్టాలి. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా సెజ్ లో జరిగిన ఘోర ప్రమాదంపై ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారు అధికారులతో చర్చించారు. ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఇటువంటి కర్మాగారాల్లో భద్రతను director of factories, labour, fire, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే petroleum and explosive safety organisation పర్యవేక్షించాయి. కాలుష్య నియంత్రణ మండలి మాత్రం నిబంధనల అతిక్రమణ జరిగిందా, అంతా సక్రమంగానే ఉన్నాయా అనే విషయాన్ని పర్యవేక్షిస్తుంది. ప్రమాదం వైఫల్యాన్ని ఎవరు బాధ్యులు అనే విషయంపై ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆరా తీశారు. Essentia advanced science private limited పేరిట కొనసాగుతున్న ఈ రసాయనిక కర్మాగారానికి ఇద్దరు యజమానులు ఉన్నారు. ఈ యజమానులు ఇద్దరి మధ్యన విభేదాలు కొనసాగుతున్నట్టు అధికారులు తెలియజేశారు. రియాక్టర్ పేలి ఈ ప్రమాదం సంభవించిందని బయటికి ప్రచారం జరుగుతున్న సాల్వెంట్ ఆయిల్ ను ఒక అంతస్తు నుంచి మరొక అంతస్తుకు పంపు చేసే క్రమంలో లీకై మంటలు చెలరేగాయని, అనంతరం పెద్ద పేలుడుతో ప్రమాదం సంభవించిందని అధికారులు తెలిపారు. ప్రమాద ప్రాంతాన్ని స్వయంగా వచ్చి పరిశీలించి క్షతగాత్రులను పరామర్శించడానికి క్షతగాత్రులను పరామర్శించడానికి రావడానికి ఉప ముఖ్యమంత్రి సందిగ్ధత వ్యక్తం చేసిన సహాయ చర్యలకు ఆటంకం కలుగుతున్న అధికారుల సూచనతో ఆ యోచనను తాత్కాలికంగా విరమించుకున్నారు. భారీ స్థాయిలో ప్రమాదం జరగడం, పదహారు మంది ప్రాణాలు కోల్పోవడం, యాభై మందికి పైగా తీవ్రంగా గాయపడడం తీవ్రంగా కలిచివేసిందని శ్రీ pawankalyan గారు ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రితో జిల్లా కలెక్టర్, పరిశ్రమల శాఖ ప్రధాన కార్యదర్శి, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు మాట్లాడారు. ఒకే ప్రాంతంలో తరచూ ఇటువంటి ప్రమాద ఘటనలు జరుగుతుండటంతో సేఫ్టీ ఆడిట్ ప్రాముఖ్యతపై అధికారులకు సూచనలు చేశారు. ఫ్యాక్టరీలు, అగ్నిమాపక శాఖ, పెట్రోలియం మరియు పేలుడు పదార్థాల భద్రతా సంస్థ, కార్మిక శాఖలతో సమన్వయ సమావేశం నిర్వహించి సేఫ్టీ ఆడిట్ చేపట్టి భద్రతా ప్రమాణాలు, నిబంధనలు ఖచ్చితంగా అమలయ్యేలా చూడాలని స్పష్టం చేశారు. అమలులో నిర్లక్ష్యం వహిస్తే కఠినంగా వ్యవహరించాలన్నారు. ఓవైపు ఒప్పందాలు, మరోవైపు నిరసనలు. tg రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి భిన్నంగా ఉంది. ఏఐసిసి ఆదేశాలతో ఆదాని వ్యవహారంలో జేపీసీ విచారణకు డిమాండ్ చేస్తూ హైదరాబాద్లోని ఈడీ ఆఫీస్ ముందు ఈ రోజు సీఎం రేవంత్, మంత్రులు నిరసనకు దిగారు. అయితే దావోస్ పర్యటనలో భాగంగా జనవరి పదిహేడున ప్రభుత్వం ఆదాని సంస్థతో పన్నెండు వేల నాలుగు వందల కోట్లతో ఎంఓయూ కుదుర్చుకుంది. కాగా తాము అధిష్టానం ఆదేశాలు పాటిస్తూనే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతామని మంత్రి శ్రీధర్ బాబు ఇప్పటికే స్పష్టం చేశారు.
మా విద్యార్థుల్ని కాపాడిన మీకు thanks modi. Ukraine యుద్ధం మొదలైనప్పుడు భారత విద్యార్థులను తరలించేందుకు పోలాండ్ చేసిన సాయాన్ని మర్చిపోలేమని పీఎం modi అన్నారు. అందమైన వార్సా సిటీకి తనను స్వాగతించిన ఆ దేశ పీఎం డొనాల్డ్ టస్క్ కు ధన్యవాదాలు తెలిపారు. సుదీర్ఘకాలంగా మీరు భారత్కు మిత్రుడు. రెండు దేశాల బంధానికి ఎంతో కృషి చేశారు. నలభై ఐదు ఏళ్ల తర్వాత భారత ప్రధాని పోలాండ్కు వచ్చారు. మూడో హయాంలో నాకు ఈ అవకాశం దక్కింది. మీకు, మీ ప్రజలకు thanks అని ఆయన అన్నారు. అందరివాడు, ఆపద్బాంధవుడు, మార్గదర్శి. ఎలాంటి నేపథ్యం లేకుండా చిత్ర పరిశ్రమకు వచ్చిన chiranjeevi అడ్డంకులు అధిగమించి విజయ తీరాలను చేరుకోవాలనే ఎందరికో మార్గదర్శి. వెండితెరపై తిరుగులేని పాత్రలో నటించిన ఆయన తెర వెనుక ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. తన సినిమాలో సమాజానికి పనికొచ్చే మెసేజ్లు ఇచ్చిన చిరు అభిమానులతో కలిసి బ్లడ్ I bank ద్వారా లక్షల మందికి ఆపద్బాంధవుడయ్యాడు. సమాజానికి తన వంతు సాయం చేస్తూ అందరివాడు అనిపించుకుంటున్నాడు. kavitaకు అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. తిహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ kavita అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను ఢిల్లీ ఎయిమ్స్కు తరలించారు. kavita వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్లు సమాచారం. కాగా రేపు ktr, harishrao ఢిల్లీకి వెళ్లనున్నారు. అలా చేస్తేనే టీడీపీ అరాచకాలన్నీ ప్రజలకి చూపగలం జగన్. ap రాష్ట్రంలో న్యాయం, ధర్మం ఎక్కడా కనిపించడం లేదని వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ అన్నారు. వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులతో సమావేశమయ్యారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రతి వైసీపీ కార్యకర్తకు మీ అవసరం ఉంది. డిస్ట్రిక్ట్ లీగల్ సెల్ ను మరింత బలోపేతం చేస్తాం. కార్యకర్తలకి అండగా తోడుగా నిలబడండి. మనం అందరం ఏకతాటిపైకి వచ్చి యుద్ధం చేస్తేనే టీడీపీ అరాచకాలన్నీ ప్రజలకి చూపగలమని వ్యాఖ్యానించారు. ఈ దివాలా కోరు ముఖ్యమంత్రిని క్షమించాలని కోరుకున్న హరీష్. tg యాదాద్రి నరసింహస్వామిపై ఒట్టు వేసి మాట తప్పితే ప్రజలకు, రాష్ట్రానికి అరిష్టమని బీఆర్ఎస్ నేత harishrao అన్నారు. యాదాద్రిలో ఆయన మీడియాతో మాట్లాడారు. దేవునిపై ప్రమాణం చేసి మాట తప్పిన దివాలా కోరు ముఖ్యమంత్రిని క్షమించాలని స్వామివారిని కోరినట్లు పేర్కొన్నారు. పాపం రేవంత్ చేసే శిక్ష ప్రజలకు పడకూడదని వేడుకున్నట్లు తెలిపారు. మోసం చేసే చరిత్ర, పార్టీలు మారే చరిత్ర రేవంత్ రెడ్డిదని దుయ్యబట్టారు. రేవంత్ దైవ ద్రోహానికి పాల్పడ్డారు ktr. tg ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలులో చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. రుణమాఫీపై ప్రభుత్వం కోతలతో రైతులను మోసం చేసిందని దుయ్యబట్టారు. చేవెళ్లలో బీఆర్ఎస్ నేతల ధర్నాలో ఆయన మాట్లాడారు. హామీల అమలు గురించి అడిగితే నిండు సభలో సబితను అవమానించారని మండిపడ్డారు. రుణమాఫీ చేస్తానని దేవుళ్లపై ఓట్లు వేసి అమలు చేయకుండా రేవంత్ దైవద్రోహానికి పాల్పడ్డారన్నారు. ప్రస్తుత cricket లో అత్యుత్తమ bowler అతనే. southee భారత్ స్టార్ bowler bumrahపై న్యూజిలాండ్ కెప్టెన్ southee ప్రశంసల వర్షం కురిపించారు. ప్రస్తుత cricket లో ప్రపంచంలోనే అత్యుత్తమ bowler bumrah అని కొనియాడారు. సియట్ అవార్డుల వేడుకల్లో ఆయన మాట్లాడారు. మూడు ఫార్మాట్లలోనూ రాణించే సత్తా అతనికి ఉందని చెప్పారు. గాయం నుంచి కోలుకొని కమ్ బ్యాక్లో మెరుగ్గా రాణించడం గొప్ప విషయమన్నారు. India versus E N G test series schedule ఇదే. వచ్చే ఏడాది భారత్, england మధ్య జరగనున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ షెడ్యూల్ను బీసీసీఐ ప్రకటించింది. తొలి టెస్టు జూన్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు హైడింగ్లీ, లీడ్స్. రెండో టెస్టు జూన్ రెండు ఆరు edgbaston, birmingham, మూడో టెస్ట్ జూలై పది, పద్నాలుగు లార్డ్స్, లండన్, నాలుగో టెస్ట్ జూలై ఇరవై మూడు, ఇరవై ఏడు ఎమిరేట్స్ ఓల్డ్ ట్రాఫోర్డ్, మాంచెస్టర్, ఐదో టెస్ట్ జూలై ముప్పై ఒకటి, ఆగస్టు నాలుగు ఓవల్, లండన్. ఇంగ్లాండ్లో హార్మన్ సేన షెడ్యూల్ ఇదే. భారత మహిళల cricket జట్టు వచ్చే ఏడాది ఇంగ్లాండ్లో పర్యటించనుంది. సొంతగడ్డపై మహిళల రెండు వేల ఇరవై ఐదు సీజన్ షెడ్యూల్ను ఈసీబీ ప్రకటించింది. హర్మన్ సేన ఇంగ్లాండ్తో ఐదు టీఎం టీ ట్వంటీలు, మూడు వన్డేల సిరీస్లో తలపడనుంది. జూన్ ఇరవై ఎనిమిదిన నాటింగ్హామ్, జూలై ఒకటిన బ్రిస్టల్, నాలుగున ఓవల్, తొమ్మిదిన మాంచెస్టర్, పన్నెండున edgbaston లో టీ ట్వంటీలు ఉంటాయి. జూలై పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండున సౌతాంప్టన్, లార్డ్స్, దుర్హాంలో వన్డేలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరులో లార్డ్స్ వేదికగా ఒక టెస్టు ఉంటుంది.